ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కల్పము నవగ్రహ శాంతి. ఈ యొక్క నవగ్రహ శాంతి అనేటువంటిది జాతకము యొక్క పరిశీలన చేసిన తర్వాత ఏ గ్రహము బలంగా ఉన్నదో బలహీనంగా ఉన్నదో అనేటువంటిది తెలుసుకుని నవగ్రహ శాంతి అనేటువంటిది ఆచరించాలి. ముందుగా గణపతి పూజ ఆచరించి బ్రాహ్మణులకు వరునివ్వాలి. ఆ తర్వాత మీ యొక్క గోత్రనామాలతో బ్రాహ్మణోత్తములు మీకున్నటువంటి నవగ్రహ దోషాలకి నవగ్రహ జపాలు అనేటువంటిది ప్రారంభం చేస్తారు. ఇప్పుడు శనిగ్రహానికి సంబంధించినటువంటి శాంతి కనుక శనిగ్రహానికి మాత్రమే జపాలు అనేటువంటిది ఆచరిస్తారు. శనిగ్రహానికి జపాలు పూర్తయిన తర్వాత శనిగ్రహానికి తర్పణాలు వదిలిపెడతారు. ఆ తర్వాత శనీశ్వరుడికి తైలాభిషేకము జరుగుతుంది. తర్వాత ఆవు పాలతో అభిషేకము, అలాగే శనీశ్వరుడికి ఎంతో ప్రీతమైనటువంటిది నల్ల నువ్వులు అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత సుగంధ ద్రవ్యాలతో విశేషంగా స్వామివారికి అభిషేక కార్యక్రమము పూర్తయిన తర్వాత మీ యొక్క గోత్రనామాలతో ఆంజనేయ స్వామివారి యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మన పురాణాల ప్రకారము ఆంజనేయ స్వామి వారికి ఎవరైతే సింధూరముతోని తమలపాకులతోని ఎవరైతే పూజిస్తారో వారికి శనిగ్రహ దోషములు అనేటువంటివి తొలగిపోతాయని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. కనుక మీ యొక్క గోత్రనామాలతో విశేషంగా స్వామివారికి పూజాది కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోండి. ఆంజనేయ వరద గోవింద గోవింద. ఆ తర్వాత శనీశ్వరుడి యొక్క గ్రహానికి నల్ల నువ్వులతో హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే నల్ల నువ్వులతో పాటు పేలాలు, ధాన్యము, అటుకులు, అలాగే తెల్లావాలు, మోదుగ పువ్వు, అలాగే నవధాన్యాలతో వివిధ మంత్రాలతో హోమ కార్యక్రమం జరుగుతుంది.
జై శ్రీరామ్.
అలాగే యజమాని యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది దిగ్విజయంగా పూర్తవడము కోసము, అలాగే యజమాని యొక్క ఆయురారోగ్యము కోసము, అలాగే వ్యాపారం ఏదైతే ఉందో దినదినాభివృద్ధి చెందడము కోసము, అపమృత్యు దోషములు తొలగిపోవడం కోసము, శనిగ్రహ దోషము తొలగిపోవడం కోసము, జాతకరీత్యా శనిదశ అనుకూలత కోసము, గోచారంలో ఏలినాటి శని దోష నివారణ కొరకు శనీశ్వరుడికి విశేషంగా శని మంత్రాలతో హోమ కార్యక్రమం పూర్తయిన తర్వాత మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఈ మహాపూర్ణాహుతి వల్ల పరిపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత హోమం చేసినటువంటి భస్మం ఏదైతే ఉందో అది తిలకముగా ధరించిన తర్వాత విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే హోమ కార్యక్రమం పూర్తయిన తర్వాత శనీశ్వరుడి యొక్క సంబంధించినటువంటి నల్ల నువ్వులు బ్రాహ్మణులకు దానమివ్వడం వల్ల తద్వారా మనకున్నటువంటి శనిగ్రహ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము కలుగుతుంది. వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. జీవితమంతా కలిసి వస్తుంది. జీవితమంతా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ బ్రాహ్మణోత్తములు చేసినటువంటి జపము యొక్క జలము యజమానికి తీర్థముగా ఇవ్వడము వల్ల చేసినటువంటి జప ఫలితము ఆ యజమానికి కలుగుతుంది.
అలాగే కార్యక్రమం అనంతరము వేద పండిత మహదాశీర్వచనం చేయాలి. పూజ ఫలితము పరిపూర్ణంగా కలగడము కోసము విశేషంగా వేద ఆశీర్వచనం అనేటువంటిది జరిగి తీరాలి. కనుక చివరిలో వేద ఆశీర్వచనము కూడా జరిగింది. అలాగే మీకు కూడా ఎటువంటి దోషములున్నా మా యొక్క రమలపీఠాన్ని సంప్రదించండి. మీ యొక్క జాతకము పరిశీలన చేసి తగిన పరిష్కారము చూసి తగిన శాంతులు చేయించబడును. మా యొక్క phone number nine five seven three zero three triple one six. అలాగే మరొక మనవి, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా యొక్క రమలపీఠం గురించి పది మందికి తెలియచేయండి. స్వస్తి.